సన్నబియ్యం పథకం పేదలకు మేలు జరిగే పథకమని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. సన్నబియ్యం పంపిణీ పట్ల లబ్ధిదారులు సంతోషంగా ఉన్నారన్నారు. మంగళవారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాడుగులపల్లి మండలం ఇందుగుల గ్రామంలో సన్నబియ్యం పథకం లబ్ధిదారురాలు జానకమ్మ ఇంట్లో మిర్యాలగూడ సబ్ కలెక్టర్ నారాయణ అమిత్, జిల్లా పౌర సరఫరాల ఇన్ఛార్జి అధికారి హరీష్ కుమార్లతో కలిసి మధ్యాహ్న భోజనం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సన్నబియ్యం పథకం చరిత్రలో నిలిచిపోతుందని, గతంలో కేంద్ర ప్రభుత్వం జాతీయ ఆహార భద్రత కింద దేశవ్యాప్తంగా బియ్యం పంపిణీ చేసేదని, అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉచిత బియ్యం పంపిణీ జరిగిందని, ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చౌకధర దుకాణాల ద్వారా దొడ్డు బియ్యం స్థానంలో సన్నబియ్యాన్ని పేదలకు ఉచితంగా పంపిణీ చేస్తుందని చెప్పారు. ఇది 100కి 100% పేదలకు మేలు జరిగే కార్యక్రమమని అన్నారు. సన్నబియ్యం పంపిణీ పట్ల లబ్ధిదారులు సంతోషంగా ఉన్నారన్నారు. సన్నబియ్యాన్ని సక్రమంగా సరఫరా చేసేందుకు జిల్లాలోని సుమారు 1000 రేషన్ షాపులకు 100కి 100% బియ్యాన్ని తరలించడం జరిగిందని, 9 ఎంఎల్ఎస్ పాయింట్ల వద్ద వేయింగ్ బ్రిడ్జిలు ఏర్పాటు చేశామని, ఎక్కడా ఎలాంటి తప్పులు దొర్లకుండా, లోపాలు లేకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు. అన్ని చోట్ల సన్నబియ్యం పంపిణీ సక్రమంగా జరుగుతున్నదని, సన్నబియ్యం పంపిణీతో పాటు లబ్ధిదారులతో కలిసి జిల్లాలోని ప్రజాప్రతినిధులందరూ భోజనం చేస్తున్నారని తెలిపారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ పథకం ప్రతి పేద కుటుంబానికి చేరుకోవాలన్నదే తమ లక్ష్యం అని అన్నారు. అంతకుముందు మాడుగులపల్లి మండలం పాములపహాడ్ ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రం ద్వారా అందిస్తున్న వైద్య సేవలను, ఓపీ, ఇన్పేషెంట్ సేవలు, వైద్య పరికరాలు, భవనం, ఇతర సౌకర్యాలను డాక్టర్ సత్యనారాయణ ద్వారా అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలో తాగునీటి సమస్య ఉందని తెలుపగా తక్షణమే మోటారు బోరు మంజూరు చేశారు. అంతేగాక వేసవిని దృష్టిలో ఉంచుకొని రోగులకు ఇబ్బంది కలగకుండా ఉండేందుకు గాను ప్రత్యేక వార్డుతో పాటు ఓపీలో 2 ఏసీలను మంజూరు చేస్తున్నట్లు ప్రకటించారు. దీంతో పాటు వ్యాక్సిన్, మందులు ఉంచేందుకు ఒక డొమెస్టిక్ ఫ్రిడ్జ్ను మంజూరు చేశారు. ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రానికి ఎదురుగా ఉన్న పాడుబడిన భవనాన్ని వెంటనే తొలగించాలని ఎంపీడీఓను ఆదేశించారు. కాగా మంగళవారం ఓపీ పేషెంట్స్ సుమారు 50 మంది వరకు వచ్చారు. హాజరు రిజిస్టర్ను, ఏఎన్సీ రిజిస్టర్లను జిల్లా కలెక్టర్ తనిఖీ చేశారు. స్టెరిలైజేషన్ కిట్ను, డెలివరీ కిట్ను, బేబీ వార్మర్ను జిల్లా కలెక్టర్ మంజూరు చేశారు. మిర్యాలగూడ సబ్ కలెక్టర్ నారాయణ అమిత్, జిల్లా పౌర సరఫరాల ఇన్ఛార్జి అధికారి హరీష్, తహసీల్దార్, పిహెచ్సి డాక్టర్ సత్యనారాయణ, ఎంపీడీఓ తదితరులు ఉన్నారు.